అమెరికా నుంచి శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయంకు చేరుకున్న ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు భారీ ఎత్తున ఘన స్వాగతం పలికిన అభిమానులు పూల బొకేలతో, శాలువాలతో సన్మానం చేశారు. సీఎం సీఎం అంటూ నినాదాలతో మారుమోగిన శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయం. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా జూబ్లీహిల్స్లోని తన నివాసానికి బయలుదేరారు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు.
జై జై బాబు, జై జై బాబు, జై జై బాబు, జై జై బాబు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.